కాంగ్రెస్ విచారణ నిలబెట్టిన అయితే ఇక్కడ దీనికి రాకముందుకే గౌరవ మంత్రి గారు వాళ్ళ చాంబర్ లో మాట్లాడడం జరిగింది ఎవరికి వేదిక కాదు కొన్ని కొన్ని సందర్భాల్లో మాట్లాడుతామన్నారు నిరుద్యోగ కళాకారులు ఎవరు కూడా అధ్యయపడద్దు ముందు చట్ట సభలో మన శాఖ మంత్రి గారు అడుగునైన ఇంత బయటనే ఉన్నారు కొంతమందికి ఉద్యోగాలు వచ్చినాయి ఇంకా కొంతమంది రావాలన్నారు అది చట్ట సభలో అది మర్చిపోవద్దు ఇంకా నేను వాళ్ళు సార్ గారు చట్ట సభలో మాట్లాడిందుకు అడుగునైన కళాకారులకు ఉద్యోగాలు కావాలని ఉద్యోగాలు వస్తాయి కానీ మన మంత్రి గారు మాట్లాడిన అర్థం కాలేదు ரேற்று நோடிஃிக்கேஷன் வந்து கொந்தருக்கு வயசுல கொண்டது கொஞ்சம் போட்டுமோ சூசி ஓகே காட்டி எவரு கூட அது கரம் பெட்டப்பேட்டை பிரானப మన జాతి పదం రేపు రాబోయే రోజుల్లో మరి గంజాలకి సిగరేట్లకి మద్దు పానీయాలకి అలవాటు పడి మరి యువత పెడగాల ఇలాగా ఇతరులు మాట్లాడుతూ ఉన్నారు ఇవాళ చెల్లి వాళ్ళ చేతిలో పట్టుకున్నారు అదే చెల్లె నిజం తెప్పిస్తుంది అదే చెల్లు అబద్ధం చెప్తుంది అన్ని ఉండలిపోను ఏడనున్న మనిషి ఉండది పక్కను ఉన్నట్టుగా పరవశింప వేస్త నదుల మనలా చిప్పు ఉంటది ఎటు జనరు ఉండాలి చనిపోను అశ్లీల బొమ్మలతో ఆకర్షిస్తుంటు బతను బతను నొక్కేదాకా బలమోగుతుంటది రెడ్డు బటను నొక్కేదాకా సకుడు వేలనంటది నిండని సరిపోను ప్రతి మనిషితో బద్దాలను ఎక్కువగా ఉండాలి సరిపోము చిత్ర విచిత్రాలేమో కంటికి చూపిస్తుంది మనిషిని మనిషిని తట్టినంటది అక్రమ సంబంధాలకు హాలు పట్టని సరిస్తే అతి వివేరవుతుంది మంచిది మాత్రమే వినియోగించాలి మరి హైదరాబాద్లో పాన్ గుట్ట సాయంత్రం పూట అవేమి పప్పులు ఉంటాయి తెలుగు తంబాకు గుట్టుకాలు తెలుగు సరిది సిగరేట్లు రంగు రంగు విస్తులు గంజాయి మట్టుతోని మరి కవులు కళాకారులకు పుట్టినీళ్ళు మన తెలంగాణ రాష్ట్రం రాబోయే రోజుల్లో రాసే వారికి ఏ ప్రజలకు ఏది నేను జరుగుతో రాయాలి పాడేవారు ప్రజలకు ఏది నేను జరుగుతుందో అది పాడాలి అది గుర్తించాలని రాబ రోజుల్లో కవులు కళాకారులు కూడా బయట అధైర్యపడద్ని మీ అందరినీ వేర్కొంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా జై హింద్ జై కాంగ్రెస్ పాతగానే జీవిస్తాం పాతగా ధన్యవాదాలు దయచేసి మరొకసారి గుర్తు పెట్టుకోవాలి విద్వంస జీవన విధానం సాంస్కృతిక చైతన్యం దీని నుంచి ప్రభుత్వానికి సమాజానికి మన సూచనలు సలహాలు అందజేయడానికి ఆ రెండు నిమిషాల సమయాన్ని రెప్పించవలసింది కోరుతున్నాను తర్వాత డాక్టర్ పద్మభ రెడ్డి గారు వారి యొక్క సందేశాన్ని గెలిచవలసిందిగా ఆహ్వానిస్తున్నాను